ఓకేనా? ఓకేనా? అందరికీ నమస్కారాలు. ఈరోజు మన శ్రీకాకుళం జిల్లాకి, శ్రీకాకుళం నియోజకవర్గానికి చాలా శుభదినమని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే శ్రీకాకుళం పరిధిలో ఉన్న ఏవైతే పరిశ్రమలు కానీ, షాపులు కానీ, ఇల్లులు కానీ, అలాగే శ్రీకాకుళంకి చివరిలో ఉన్న గారమండలం ప్రాంతంలో కానీ, ఇటువైపు పొన్నాడ వైపు కానీ విస్తరిస్తున్న ఈ తాలూకా శ్రీకాకుళం అభివృద్ధిలో కీలకమైన భాగస్వామ్యాన్ని పంచుకోవడానికి 132 kV electrical power station అనేది ఈరోజు గౌరవ చంద్రబాబు నాయుడు గారి వలన, అదే దాన్ని సాధించే క్రమంలో స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్ గారు, అలాగే మన స్థానిక ఎంపీ గారు, కేంద్ర మంత్రివర్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు, అలాగే రాష్ట్ర మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారి తాలూకా ప్రోత్సాహంతో పాటు జిల్లా కలెక్టర్ గారి తాలూకా దూరదృష్టి కూడాను ఈ సందర్భంలో ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, వారందరికి కూడాను పేరు పేరున మేము కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాం ఈ సందర్భంగా మేము చెప్తున్నాం. ముఖ్యంగా ఈ తాలూకా 132 kV తాలూకా ఉపయోగాలు అనేది ఒక 2 నిమిషాలు మీ ద్వారా ప్రజలకి ఒకసారి మేము తెలియజేసుకునే అవకాశాన్ని అందిపుచ్చుకుంటామని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే మనకి ఎక్కడైనా శ్రీకాకుళంలో పవర్ కానీ ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకుంటే అది మనకి గరివిడి నుండి ఆ ఇన్పుట్ అనేది మనకి ఇక్కడ వరకు వస్తుంది. అక్కడ నుండి చిలకపాలెం వచ్చి, చిలకపాలెం నుంచి వచ్చామో మనకి అంపోలు వెళ్ళి, అంపోలు నుంచి ఎక్కడైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ కూడా లో వోల్టేజ్ మంచి చెడ్డ చూసుకునే పరిస్థితుల్లో ఈ రోజు శ్రీకాకుళం హెడ్ క్వార్టర్లో సెంటర్ పాయింట్లో వచ్చామో ఈ తాలూకా పవర్ స్టేషన్ తయారు చేయడం వలన మనకు వచ్చే లాభాలు ఏంటంటే, ఒకటి లో వోల్టేజ్ తాలూకా సమస్య ఒకటి తీరుతుంది. రెండోది, రాబోయే రోజుల్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏవైతే అన్ని గృహ అవసరాలకు కానీ, వాణిజ్య అవసరాలు కానీ, పరిశ్రమలకు కానీ, రైస్ మిల్స్ కానీ, అలాగే చివరికి ఇసుక ఫ్యాక్టరీ ఏవైతే ఉన్నాయో వాటికి కూడా ఇది ఉపయోగపడే పరిస్థితులు ఉన్నాయి. రేపు రాబోయే రోజుల్లో గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా వచ్చే ఎత్తిపోతల పథకం, గారలో ఉన్న ఎత్తిపోతల పథకానికి కూడా పవర్ స్టేషన్ అవసరం, పవర్ అవసరం. అలాగే అనేక కార్యక్రమాలు, ఒక పక్క కలెక్టర్ ఆఫీసు, దానికి సమీకృత కలెక్టర్ ఆఫీస్ని ఏ విధంగా అయితే వాళ్ళు కట్టారో ఈ రోజు రేపు మాపు ఓపెనింగ్కి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా జరుగుద్దని భావిస్తున్నాము. అందులో ఈ తాలూకు అన్ని ఆఫీసులు కూడా ఒకే దగ్గర కేంద్రీకృతం ఉన్నప్పుడు దాన్ని పవర్ ఫ్లక్చుయేషన్ రాకుండాను కాపాడుకునే ముందర చూపు కూడాను గౌరవ ఎమ్మెల్యే గారికి ఉందని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ కోడి రామ్మూర్తి స్టేడియం కానీ, అలాగే మనకి అంపోల్ దగ్గర ఉన్న ఏవైతే రాబోయే రోజుల్లో వచ్చే స్టేడియంలు కానీ, ఎక్కడ ఒక స్టేడియం కానీ, ఏది మన ఎవరిది? పాతనవలస స్టేడియం కానీ, ఇలాంటి అనేక కార్యక్రమాలు జరగాలన్నా ఇవన్నిటికీ మౌలిక సదుపాయాలు ఒకటి పవరు, రెండోది నీరు, మూడోది రోడ్లు. ఈ మూడు అంశాల్లో కూడాను లోకల్ ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టి ఈరోజు సక్సెస్ఫుల్ చేసినందుకు ఆయన మేము అభినందిస్తున్నాం, ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. దీనివల్ల వచ్చే అత్యంతగా మనకి మెయిన్గా వచ్చే లాభం ఏంటంటే, ఏవైతే మనకి గరివిడి నుంచి ఇక్కడికి వస్తున్న పవర్ స్టేషన్ ఉందో దానికి లైన్ లాస్లు ఉంటాయి. అంటే సపోజ్ ఒక 100 యూనిట్లు అక్కడ పవర్ నుంచి జనరేట్ చేసి పంపిస్తే ఇక్కడికి వస్తే, ఇక్కడికి వచ్చేసరికి 10-20 యూనిట్లు తగ్గిపోద్ది. అదే ఇప్పుడు ఈ సబ్స్టేషన్ వల్ల కంట్రోలింగ్ పవర్ తగ్గిన తర్వాత ఆటోమేటిక్గా ఈ లైన్ లాస్లు కూడా మనకి కలిసి వస్తాయి. ఈ రోజు 80 కోట్ల రూపాయలతోనే ఈ కార్యక్రమాల్లో ముందరికెళ్తున్నాయి అంటే నిజంగా హర్షించదగిన విషయం అని ఈ సందర్భంగా గుర్తున్నాం. వీటితో పాటు ఈ టౌన్ ఏరియాలో మరొకటి కూడా విచిత్రమైన పరిస్థితిని ఆయన ముందరే ఊహించి దాన్ని కంట్రోల్ చేసే పరిస్థితి తీసుకొస్తున్నారు. ఒకటి మహాలక్ష్మి కాలనీ కూడాను 32 kV generator ఒకటి సబ్స్టేషన్, రెండోది పిఎన్ కాలనీ కూడాను ఒకటి చేస్తుంది. అంటే ఆ రింగ్ రోడ్డు పరిధి, రేపో మాపో రింగ్ రోడ్డు ఏదైతే మనం అనుకుంటున్నామో ఆ రింగ్ రోడ్డు పరిధిలో ఉన్న ఇల్లులు కానీ, అలాగే అక్కడికి రాబోయే రోజుల్లో వచ్చే ఇండస్ట్రీస్ కానీ, రాబోయే రోజుల్లో వచ్చే షాపులు, ఇవన్నిటికి కూడాను పవర్ అవసరం. ఆ పవర్ని జనరేట్ చేస్తూ, పవర్ని కంట్రోల్ చేస్తూ, జనరేషన్ వచ్చిన పవర్ని కంట్రోల్ చేస్తూ డిస్ట్రిబ్యూషన్ ఛానల్ అనేది చాలా చక్కగా ఈరోజు అవడానికి అవకాశం ఉంటుంది. ఎక్కడైనా ఇప్పుడు ఏదైనా ఎక్కడైనా బ్రేక్ డౌన్ అయింది అనుకోండి, బ్రేక్ డౌన్ అయితే ఎక్కడ బ్రేక్ డౌన్ అయిందంటే అక్కడే గరివిడి వరకు చెక్ చేసుకుని రావాలా. ఈరోజు ఆ ఇబ్బంది ఎట్లేదు. ఇక్కడ శ్రీకాకుళం మధ్యలో ఉంటుంది, అంపోలకి శ్రీకాకుళం ఒకసారి చెక్ చేసుకుంటారు, చిలకపాలెంకి దీనికి ఒకసారి చెక్ చేసుకుంటారు. సో దీనివల్ల ఏమవుతుందంటే ఎక్కడైనా ప్రాబ్లం వస్తే ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వడానికి అవకాశాలు ప్రభుత్వానికి ఉంటుంది. ఇలాంటి ముందు చూపుతోనే వెళ్తున్న ఎమ్మెల్యే గారికి మేము అందరము అభినందిస్తున్నామని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఇలాంటి మంచి మంచి అవకాశాలు ఇంకా ముందరికెళ్ళే పరిస్థితులు ఉండాలని మేము తెలిసేసుకుంటున్నాం. అదే ఇప్పుడు స్థిరంగా అంటే ఎక్కడైతే మనకి ఫ్లక్చుయేషన్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా కంట్రోల్లోకి వచ్చేస్తాయి. కంట్రోల్లోకి వచ్చి స్థిరంగా ఒక కరెంట్ని సప్లై చేస్తే అన్ని పరిశ్రమలు కూడాను వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. ఎందుకంటే నిన్న కాక మొన్న కూడాను ఒక దగ్గర ట్రాన్స్ఫార్మర్ ఫెయిల్ అయిపోతే మొత్తం అంతా కూడాను ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. ఒకసారి ప్రొడక్షన్లో బ్రేక్ డౌన్ అయిపోయింది అనుకోండి, వాళ్ళ పరిశ్రమవేత్తలకు వచ్చేమో నష్టం జరుగుతుంది. అవన్నీ కూడాను ఇది కంట్రోల్ చేయడానికి దీనికి ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా మనం గుర్తు చేస్తూ, ఇదే అంటే ఒక 80 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి చేస్తున్న ఈ కార్యక్రమం వల్ల కొన్ని వందల కోట్ల రూపాయల వ్యాపారాలు జరుగుతాయని మేము విశ్వసిస్తున్నాం. దానికి ఏంటంటే ఒక యూనిట్ కానీ రన్ అయితే ఆటోమేటిక్గా దాని తగ్గ సబ్సిక్వెంట్ యూనిట్లన్నీ కూడాను వస్తాయి. రేపు మంచి రోజులు మన శ్రీకాకుళంకి ఇంకా ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ ఫిషింగ్ హార్బర్ ఒకటి మనకి స్టార్ట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇంకా మిగతా ఏవైతే కార్యక్రమాలు సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కోఆర్డినేషన్తో వస్తున్న ఎన్నైతే అంశాలు ఉన్నాయో అవన్నీ కూడా మనకి ప్లస్ రావాలి. ఇవన్నిటికీ మూలం మొన్న 2024 ఎన్నికల్లో గెలిపించిన ప్రతి వాటర్కి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ వీటి వల్లే మనకి ఈ రోజు అక్కడ ఎయిర్పోర్ట్ కానీ, ఇక్కడ వచ్చాము ఈ కార్యక్రమాలు కానీ, ఇవన్నీ ముందర చూపుతున్న చంద్రబాబు నాయుడు గారి ఆర్గనైజేషన్లో సక్సెస్ఫుల్గా వెళ్తున్నాయి. అలాగే మూలపేట పోర్టు కూడాను సక్సెస్ఫుల్గా వెళ్తున్నాయి. ఇవన్నీ కూడా శ్రీకాకుళంకి జీడిపి రేట్లు పెంచడానికి అవకాశాలు ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇలాంటి మంచి అవకాశం కల్పించిన గొండు శంకర్ గారికి మరొకసారి మనస్ఫూర్తిగా మేము కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటూ, thank you, thank you for.